హలో నమస్కారం అండి. Welcome to rainbow kitchen. ఇవాళ మనం చెయ్యబోయే recipe వచ్చేసి టమాటా కోడిగుడ్డు కూర అండి. చాలా బాగుంటుందండి. అన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ, రోటీలోకి కానీ పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్ట్గా ఉంటుందండి. నా వీడియో మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి. ముందుగా మనం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనము ఒక చిన్న ఆకు, బిర్యానీ ఆకండి ఒకటి, తర్వాత ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క అండి, ఒక పావు టీ స్పూన్ వరకు షాజీరా వేసుకోవాలండి. ఇవి వేసి కొంచెం సేపు అట్లా నూనెలో కొంచెం సేపు మగ్గిన తర్వాత ఒక మూడు పచ్చిమిరపకాయల్ని సన్నగా చీల్చి వేసుకోవాలండి. కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒకసారి ఇలా కలుపుకోవాలండి. ఇవి కొంచెం నూనెలో మగ్గాలి. ఇట్లా మగ్గిన తర్వాత మనము ఆనియన్స్ అండి ఒక రెండు వరకు చిన్నగా కట్ చేసి, మీడియం సైజ్ ఆనియన్స్ ఒక రెండు సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఆనియన్స్ అనేది కొంచెం వేగాలండి, వేపుకోవాలి. కొంచెం ఆనియన్స్ వేగితే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ ఆనియన్స్ అనేది ఒక థర్టీ పర్సెంట్ అట్లా వేగిన తర్వాత మనం కరివేపాకు వేసుకోవాలండి. ఒక ఒక మూడు రెమ్మల వరకు మనం కరివేపాకు వేసుకోవాలండి. ఈ కరివేపాకు వేయడం వల్ల కర్రీకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. కరివేపాకు కూడా వేశాక మనం కొంచెం సేపు ఇట్లా వేపుకోవాలండి. కరివేపాకు అనేది నూనెలో బాగా వేగాలి. అట్లా వేగిన తర్వాత మళ్ళీ ఒక స్పూన్ వరకు మనం అల్లం వెల్లుల్లి పేస్టు, పావు టీ స్పూన్ వరకు పసుపు వేసి ఇది పచ్చివాసన పోయే వరకు మనం వేపుకోవాలండి. ఈ కర్రీ అన్నంలోకైనా మనము చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా టేస్ట్గా easy గా అండ్ సింపుల్గా చేసుకోవచ్చండి. మనం ఏ మిక్సీ అవసరం లేదు. మనం బ్యాచిలర్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చండి, easy గా చేసుకోవచ్చండి. ముందుగా మనం కోడిగుడ్లు ఉడకబెట్టి పెట్టుకుంటే సరే అండి. ముందుగా మనం ఫాస్ట్గా ముందుగా ఫస్ట్ కోడిగుడ్లు ఉడకబెట్టి పక్కన ఉంచుకోవాలండి. అట్లా ఉంచుకున్నాక easy ప్రాసెస్ అండి. తర్వాత టమోటాలు అండి. నేను ఇక్కడ పావు కేజీ వరకు నేను టమోటాలు తీసుకున్నానండి. అవి సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. టమోటాలు అనేది సన్నగా కట్ చేయాలి. అట్లా కట్ చేయడం వల్ల ఏమవుతుందంటే త్వరగా మెత్తబడుతుందండి. టమాటా అనేది మంచిగా మెత్తబడి మనకు గ్రేవీ టైప్లో వస్తుందండి. అందుకని మనం సన్నగా కట్ చేసి, లావుగా కట్ చేసుకుంటే ఎట్లా అంటే గ్రేవీ అనేది సరిగా రాదండి. అందుకని మనం సన్నగా కట్ చేసుకోవాలి. ముఖ్యంగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకున్న టమాటాలని వేసుకున్న తర్వాత ఒకసారి అంత ప్రాపర్గా కలిపేసి మనం మూత పెట్టి మగ్గించుకోవాలండి.
ఒక ఐదు నుంచి ఒక ఆరు నిమిషంల మధ్యలో మనం మగ్గించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం మగ్గుతుంటుందండి అక్కడ టమాటా అనేది. అంత లోపల మనం పక్కకు మనం ఒక బాండి పెట్టుకొని ఒక ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ముందుగా మనం బాయిల్డ్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకోవాలండి. మనం తొక్క తీసేసి పెంకు తీసేసి పెట్టుకున్న బాయిల్డ్ ఎగ్స్ని వేసుకోవాలి. కొంచెం వేపుకోవాలండి ఈ ఆయిల్లో. అట్లా కొద్దిసేపు ఒక్క రెండు మూడు నిమిషంల వరకు మనం మంచిగా వేపుకోవాలండి ఈ ఆయిల్లో. ఇట్లా మనం బాగా వేపుకున్న తర్వాత దానిపైన కొంచెం ఇట్లా ఈ కలర్లో రావాలండి. ఇట్లా వచ్చిన తర్వాత ఒక్క పావు టీ స్పూన్ వరకు కారము, ఒక పావు టీ కొంచెం రుచికి సరిపడా ఉప్పు, ఎక్కువైతే మళ్ళీ కూరలో ఎక్కువైతుందండి, అందుకని ఇలా చూసి వేసుకోవాలండి. కొంచెం ఉప్పు, కొంచెం గరం మసాలా అండి, లైట్గా గరం మసాలా వేసి కొంచెంగా మళ్ళీ ఇట్లా ఒక్క నిమిషం పాటు మళ్ళీ ఇవన్నీ బాగా పట్టేటట్లుగా ఒకటి రెండు నిమిషంల పాటు మనం వేపుకోవాలండి. మనం కర్రీలో వేసేటప్పుడు అది అనేది బాగా పట్టదండి ఉప్పు కారాలు అనేది. ఇట్లా పట్టి ఇట్లా వేపి వేయడం ద్వారా ఈ ఎగ్గుకు అనేది టేస్ట్ చాలా బాగా వస్తుందండి. ఈ విధంగా మీరు ఒక్కసారి చేసుకొని చూడండి, చాలా చాలా బాగుంటుందండి ఇట్లా చేసుకోవడం వల్ల. ఇట్లా మనం అంతా మంచిగా ప్రాపర్గా వేగించి పెట్టుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసి పక్క నుంచి పెట్టుకోవాలండి. ఆ తర్వాత మళ్ళీ కర్రీ అండి, ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు మగ్గించుకోవాలన్నాను కదండి. ఇది మగ్గిపోయిందండి. ఈ టమాటా అనేది మంచిగా మెత్తబడిపోయింది. ఒక ఐదు ఆరు నిమిషాల వరకు మనము అవసరమైతే మధ్యలో కలపండి, లేకపోతే మూత పెట్టి సిమ్లో పెట్టి వేగించుకోండి. సిమ్లో పెడితే మీకు ఒక రెండు నిమిషాలు ఎక్కువ పడుతుంది. మీడియం ఫ్లేమ్లో పెడితే ఏంటంటే ఒకసారి రెండు సార్లు అట్లా మధ్యలో కలుపుతూ ఉండాలండి, అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ఇట్లా టమాటా అంతా మెత్తబడిన తర్వాత మళ్ళీ ఒకసారి అంతా మంచిగా ప్రాపర్గా కలుపుకొని దీంట్లోకి మళ్ళీ సరిపడా ఉప్పు కారాలు వేసుకోవాలండి. ఇప్పుడు మనం దీంట్లోకి సరిపడా ఉప్పు కారాలు వేసుకుందామండి. నేనైతే ఒక టీ స్పూన్ వరకు కారం వేస్తున్నానండి. ఎందుకంటే మనం ఇంత ఇప్పటి వరకు మనం ఎగ్లో వేసాం కదండి, ఆ కారం కూడా ఎక్కువ అవుతుంది. కొన్ని పచ్చిమిరపకాయలు కూడా వేసాము, అందుకని సరిపడా మాత్రమే వేసుకోండి. ఒకవేళ మీరు తక్కువ తినేవారైతే ఇంకా కొంచెం తక్కువ వేసుకోండి. కూరకు సరిపడా ఉప్పు కారం వేసిన తర్వాత మనము ధనియాల పౌడర్ అండి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసానండి. ఇలా ధనియాల పౌడర్ వేసాక మళ్ళీ ప్రాపర్గా అంతా మంచిగా కలుపుకోవాలండి కర్రీకి. ఈ ఉప్పు కారాలు అనేది ఈ టమాటాలో బాగా ఉడకాలండి. అట్లా ఉడకడానికి మనం ఒక్క మూడు నుంచి నాలుగు నిమిషంల వరకు మళ్ళీ ఉడికించాలండి. ఈ కారం వేసిన తర్వాత, ఈ ఉప్పు వేసిన తర్వాత మళ్ళీ నాలుగు నిమిషంల వరకు అట్లా సన్న సెగ మీద మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ఉడికించుకుంటూ కలుపుతూ ఉండాలండి. అడుగంటకుండా మనం కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత మనం అట్లా ఒక నాలుగు నిమిషాల తర్వాత వాటర్ వేసుకోవాలండి. మన గ్రేవీ కావాలి కదండి, గ్రేవీ కావాలి అంటే మనం వాటర్ వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ వరకు నేను వాటర్ వేసుకున్నానండి. మీకు ఇంకా లూజ్గా కావాలనుకుంటే ఇంకా కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వరకు కూడా వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. ఇట్లా వాటర్ వేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టి నేను మళ్ళీ ఒక మూడు నిమిషముల వరకు బాగా ఒక మూడు నుంచి నాలుగు నిమిషముల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి తీసి ఒకసారి అలా కలుపుకోవాలండి. మనకు గ్రేవీ అనేది పలుచగా వస్తుందండి, చిక్కగా రాలేదు. అందుకోసమని మనం ఇప్పుడు ఎండు కొబ్బరి పౌడర్ అండి, ఎండు కొబ్బరి పొడి మూడు టీ స్పూన్ల వరకు వేసుకోవాలండి. ఇది మీ ఇష్టం అండి, ఆప్షనల్ మాత్రమే. ఎవరైనా సరే గ్రేవీ చిక్కగా రావాలి, కొంచెం తిక్కుగా ఉండాలి అనుకుంటే ఎండు కొబ్బరి పొడిని కలపొచ్చు. లేదా మనకు ఇట్లనే లూజుగా కావాలి అనుకుంటే కలపొద్దు, మీ ఇష్టం అండి. కానీ వేసుకుంటే అయితే చాలా బాగా టేస్ట్ వస్తుందండి. ఇట్లా మళ్ళీ మనం ఎండు కొబ్బరి పొడి వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇట్లా కలిపిన తర్వాత మనం ఏవైతే ఎగ్స్ని మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు ఈ ఎగ్స్ని అన్నింటినీ దీంట్లో వేసేయాలండి. వేసేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి, ఒకసారి కలుపుకోవాలి. ఈ ఆయిల్తో సహా మొత్తం వేసేయాలండి. వేసేసి మళ్ళీ ఒకసారి అంతా ప్రాపర్గా కలుపుకుంటే చాలా బాగుంటుందండి. ఒక రెండు మూడు నిమిషంలో అట్లా ఉడకనియాలండి. ఈ టమాటా పుల్లదనం అంతా ఈ ఎగ్గుకు పట్టే విధంగా ఒక మూడు నిమిషాలు అట్లా ఉడకనిస్తే ఈ ఎగ్గు కర్రీ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఏ మిక్సీ ఏ గ్రైండర్తో పని లేదండి, ఏ మసాలాలు నూరని అవసరం లేదండి. ఈ విధంగా చేసుకుంటే సింపుల్గా tasty గా చాలా క్విక్గా కూడా అయిపోతుందండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా బాగుంటుందండి. చివరిగా మనం కొత్తిచి కొత్తిమీర చల్లి సర్వ్ చేసుకోవడమేనండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇలా అంతా కొత్తిమీర జల్లి సర్వ్ చేసుకోవడమేనండి. చాలా చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎవరైనా easy గా చేసుకోవచ్చండి.